నెల్లూరు జిల్లా కందుకూరులో స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాలను సందర్శించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ. కందుకూరు స్వర్ణ స్వయం కృషి మానసిక దివ్యాంగుల పాఠశాలను సందర్శించడం నాకు చాలా సంతోషంగా ఉందని కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ అన్నారు. పట్టణంలోని కోవూరు రోడ్డు నందు ఉన్న స్వర్ణ స్వయం కృషి దివ్యాంగుల పాఠశాలను బుధవారం మధ్యాహ్నం ఆమె సందర్శించారు. పాఠశాలలోని అన్ని తరగతి గదులను పరిశీలించారు. ప్రతి విద్యార్థి వారి యొక్క మానసిక స్థితిని, ఆరోగ్యాన్ని గురించి పాఠశాల కరస్పాండెంట్ సుబ్బారెడ్డిని అడిగి తెలుసుకున్నారు. ఆమె విద్యార్థులను విద్యకు సంబంధించి మరికొన్ని కుశల ప్రశ్నలను అడిగి దివ్యాంగులు ఇచ్చిన సమాధానానికి ఆమె సంతోషించారు. పాఠశాల వంటగదిని, స్టాక్ రూమ్ను సందర్శించి దివ్యాంగులకు ప్రతినిత్యం ఆహారాన్ని గురించి ఆమె వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ మాట్లాడుతూ స్వర్ణ స్వయం కృషి దివ్యాంగుల పాఠశాలలో విద్యార్థులకు ప్రేమతో కూడిన మంచి విద్యను అందిస్తున్నారని అన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు మంచి ఆహారాన్ని కూడా అందిస్తున్నారని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులను సబ్ కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యార్థులు ఆడుకునేందుకు ఆట వస్తువుల కిట్లను పాఠశాల కరస్పాండెంట్ సుబ్బారెడ్డికి అందజేశారు. విద్యార్థులకు ఆమె స్వయంగా చాక్లెట్లు పంపిణీ చేశారు. పాఠశాల వారి విజ్ఞప్తి మేరకు సబ్ కలెక్టర్ పాఠశాల సిబ్బంది విద్యార్థులతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మీడియా చైర్మన్ డాక్టర్ చక్కా వెంకటకేశవరావు, డాక్టర్ చంద్రశేఖర్ గుప్తా, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
రోజుల క్రితం ప్రిన్సిపల్ గారు స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాలని ఇన్స్పెక్షన్ కోసం సందర్శించమని రిక్వెస్ట్ చేశారు. మాకు ఈరోజు వీళ్ళతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పిల్లలకి ప్లాన్ చేసిన షెడ్యూల్ కానీ, ఏ విధంగా అయితే అకాడమిక్, సోషల్, వాళ్ళకి ఫిజికల్గా యాక్టివేట్ ఉండడానికి లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పిస్తూ షెడ్యూల్ ఏదైతే ఉందో అది చాలా వెల్ ప్లాన్డ్గా ఉంది. అలానే టీచర్స్ అందరినీ చూశాను. టీచర్స్ అందరూ వెల్ ట్రైన్డ్, బాగా నేర్పిస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఏవైతే రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారో ఆ రిజిస్టర్స్ కూడా చాలా పద్ధతిగా ఉన్నాయి. పిల్లలు ఏ స్టేజ్లో ఎంతెంత నేర్చుకుంటున్నారు, కలర్స్ ఎప్పుడు నేర్చుకుంటున్నారు, నెంబర్స్ ఎప్పుడు నేర్చుకుంటున్నారు క్లియర్గా ఉంది. ఇవన్నిటికంటే నాకు ఇక్కడ ఏది ఎక్కువ నచ్చిందంటే పిల్లలకి నేర్పించాలి అనే ఒక రెస్పాన్సిబిలిటీ మాత్రమే కాకుండా ప్రేమ, కేరింగ్ అనేది కనిపించింది. So this is very good element. I appreciate all the staff for this. చాలా బాగా చేస్తున్నారండి. ఉన్నారు చాలా హ్యాపీ అండ్ హెల్దీ అట్మాస్ఫియర్.
ఉండు, రెడ్డి ఉంది.
All the very best.
Please subscribe RAHULNEWS.